Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో రుచికరమైన కమ్మగా ఉండే చింతపండు రసాన్ని ఎలా పెట్టాలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఒక్కసారి ఈ రసాన్ని నేను చెప్పినట్లు చేయండి, అన్నం మొత్తం ఈ చింతపండు రసంతోనే తినేస్తారండి. మనం రోజు చేసుకొని తినే వేపుళ్ళోకైనా లేదా కర్రీలోకైనా లేదా సైడ్ డిష్గా ఈ రసంని పెట్టి చూడండి, మనం రోజు తినే దానికంటే కూడా ఎక్కువగా తింటారండి. ఏ సీజన్లో అయినా చేసుకొని తినేయచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా కమ్మగా ఉండే ఈ చింతపండు రసాన్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లో ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నానండి. బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి ముందు. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత, ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వేడి నీళ్ళు వేస్తున్నానండి నేను తొందర కావడానికి. ఒకవేళ మీ దగ్గర టైం ఉంటే ఒక 10 నిమిషాల పాటు ఇలా చల్ల నీళ్ళైనా వేసి నానబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వేడి నీళ్ళు వేసి వెంటనే చింతపండులో నుంచి చింతరసాన్ని తీసుకుంటున్నాను. ఇలా బాగా పిసుకుతూ రసాన్ని తీసుకోవాలండి. చూడండి, ఇలా బాగా మనకు వేడి నీళ్ళు వేస్తే తొందరగా మెత్తగా అవుతుందండి. చింతపండు కూడా తొందరగా రసం వస్తుంది. ఇక్కడ నేను స్టెయినర్ పెట్టుకొని దాంట్లో చింతపండును వేస్తున్నానండి. వేసి దాంట్లో రసాన్ని తీసుకుంటున్నాను. మనం ఇలా చేతితో అడ్డం పెట్టి కూడా రసాన్ని తీసుకోవచ్చండి. ఇలా బాగా వాటర్ వేస్తూ చింతరసాన్ని తీసుకోవాలి చింతపండులో నుంచి. ఇప్పుడు ఇలా బాగా కొంచెం మెదిపి ఇలా తీసేసుకోవాలండి. ఇలా వేసి బాగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా రసం తీసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మిరియాలు 1 టీ స్పూన్, ధనియాలు వేయించిన ధనియాలండి 1 టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. వేయించిన జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి దీంట్లో. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు 4 వేసుకోవాలండి. ఇలా వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కర్రీ లీవ్స్ ఏమో ఒక 10 నుంచి 12 దాకా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇక్కడ నేను ఒక 3 టమాటోలు తీసుకున్నానండి. ఒక చిన్న సైజ్ టమాటో ఉంది. ఇలా కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి దీంట్లో. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా పేస్ట్లా చేయొద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పెట్టుకున్న చింతరసంలో వేసుకోవాలండి. ఇది గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని టమాటోలు అవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నేను ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పొడువుగా స్లైసెస్గా కట్ చేసి తీసుకున్నానండి. ఇలా కొంచెం మెదిపి వేసుకోవాలి.
ఈ చింతపండు రసంలో ఉల్లిపాయల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలను కొంచెం పిసుకుతూ ఇలా రసంలో మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి.
ఇలా మెదుపుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో మనం మిరియాలు, పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, దాంతోనే మనకు సరిపోతుందండి. ఘాట్ ఎక్కువ ఏమీ ఉండదు. ఒకవేళ మీ కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు దీంట్లో పచ్చిమిరపకాయలు. చూడండి, మీ పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు దీంట్లో. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుందండి. ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు యాడ్ చేస్తున్నాను కొంచెం. మీకు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి దీంట్లో. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి బాగా. ఇలా బాగా చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా బాగా మరుగుతున్నప్పుడు వేరొక స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ రసాన్ని పెట్టుకొని ఇక్కడ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఇక్కడేమో వెల్లుల్లి ఏమో 4 నుంచి 5 దాకా కొంచెం దంచి వేసుకోవాలండి. ఇక్కడ దీంట్లో నేను పచ్చిమిరపకాయలు 2 వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటే పచ్చిమిరపకాయలు ఒకటి పెంచొచ్చండి. మిరియాలు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కొంచెం దూరగా అయ్యే వరకు వేయించుకోవాలి పోపును. ఇక్కడ నేను ఎండుమిరపకాయ ఒకటి తీసుకొని తుంచి వేసుకున్నానండి. ఇలా వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కర్రీ లీవ్స్ ఒక 5 నుంచి 10 దాకా వేసుకోవాలి. వెల్లుల్లి రుబ్బులు కూడా బాగా వేగే వరకు వేయించుకొని ఇప్పుడు ముందుగా మనము చింతరసాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా చింతరసం మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది. ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు లాస్ట్గా మనం దీంట్లో కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒకవేళ మీరు పుదీనా అయినా కట్ చేసి వేసుకున్నా కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
రోజు తినేదానికంటే కూడా కొంచెం ఎక్కువగానే తింటారండి, అంతా బాగుంటుందండి. ఈ కమ్మగా ఉండే ఈ చింతరసాన్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.